అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఇథియోపియాలోని హేలీగుబ్బా అనే అగ్నిపర్వతం దాదాపుగా పదివేల సంవత్సరాల తర్వాత పేలింది. దానివల్ల ప్రపంచవ్యాప్తంగా విమానయాన సంస్థలు అన్నిటికీ కూడా అంతరాయం ఏర్పడింది. సో అంతటి పెద్ద పొగ, సో ఇంత విస్ఫోటనం కాగానే ఒక్కసారి సోమవారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఢిల్లీలోని ఎన్సీఆర్ కార్పొరేషన్లో ఆ యొక్క బూడిదకు సంబంధించిన శకలాలు పడ్డాయి. సో అక్కడెక్కడో ఇథియోపియాలో పడితే ఇక్కడ ఢిల్లీలో పట్టమేంటని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఆ విస్ఫోటనం ఎలా జరిగింది, ఏ వాటికి ఇబ్బంది, సో దానివల్ల ఆ విస్ఫోటనం వల్ల ఆ యొక్క కమ్ముకున్న మేఘాల వల్ల మన హెల్త్ ఎలా ఇంపాక్ట్ అవుద్ది అనే ప్రతి విషయం కూడా మనం చాలా జాగ్రత్తగా తెలుసుకుందాం. చలికాలం బేసిక్గా ఈ వాయు కాలుష్యంతో ఇప్పటికే సతమతమవుతున్న ఉత్తర భారతదేశానికి మరో ముప్పు పెంచి ఉంది. ఇథియోపియాలో పేలిన అగ్నిపర్వతం తాలూకు భారీ బూడిద మేఘం భారత్ దిశగా వేగంగా కదులుతుంది. మన దేశంలోని పలు రాష్ట్రాలపై ఇది ఒక పెను ప్రభావం చూపించనుంది. దీంతో ఇప్పటికే అప్రమత్తమైన అధికారులు విమాన సర్వీసులను కూడా అలర్ట్ చేశారు. ప్రజలకు సూచనలు కూడా చేశారు. ఇంతకీ ఏంటి బూడిద మేఘం, దీనివల్ల అసలు ప్రమాదం ఏంటి? సో అగ్నిపర్వతం విస్ఫోటనం చెందినప్పుడు అందులోని కొన్ని పదార్థాలు వాతావరణంలో కలుస్తాయి. దీంతో ఆ బూడిద మేఘం ఏర్పడుతుంది. ఇందులో అగ్నిపర్వతం నుంచి వెలువడిన బూడిదతో పాటు సల్ఫర్ డయాక్సైడ్, చిన్న రాతి, గాజు ముక్కలు వంటివి కూడా ఉంటాయి. తాజాగా ఇథియోపియాలోని హేలీగుబ్బి అగ్నిపర్వతం పేలడంతో వేల మీటర్ల ఎత్తులో బూడిద మేఘం ఏర్పడింది. హేలీగుబ్బ అగ్నిపర్వతం విస్ఫోటనంతో ఏర్పడిన ఈ బూడిద మేఘం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల అడుగులు ఎత్తులోకి చేరింది. అంటే ఈ సర్ఫేస్ నుంచి, ఎర్త్ సర్ఫేస్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ ఫీట్స్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫీట్స్ వరకు ఈ యొక్క ఆ బూడిద మేఘం చేరిందనమాట. సో ఒక్కోసారి నలభై ఐదు వేల అడుగుల పై కూడా చేరొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో ప్ర ప్రస్తుతం ఇది ఎర్ర సముద్రం మీదుగా అరేబియా పెన్సులాకు చేరుకుని అక్కడి నుంచి భారత ఉపఖండం దిశగా పయనిస్తుంది. గుజరాత్, ఢిల్లీ ఎన్సీఆర్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా రాష్ట్రాలు ఇంకా హిమాలయాల ప్రాంతాలపై కూడా ఈ బూడిద మేఘం ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు భారత గగనతలం నుంచి దూరంగా వెళ్లే అవకాశం ఉందని కూడా అధికారులు హెచ్చరించారు ఇప్పటికే. ఏదైనప్పటికీ విమాన సర్వీసులపై ఇది చాలా గట్టిగా ఎఫెక్ట్ పడింది. అగ్నిపర్వతం నుంచి వెలువడిన బూడిద ఆకాశాన్ని చీకటిగా, మసకగా మారుస్తుంది. దీనివల్ల విమాన సర్వీసులపై చాలా గట్టిగా ఎఫెక్ట్ పడింది. ఇంకా ఎప్పుడైతే ఈ వాల్కనో బయటికి రిలీజ్ అయిందో అప్పుడు ఇంకా మరీ అసలు జీరో విజిబిలిటీ అనమాట విమానాలకు కూడా. చాలా విమానాలు అబుదాబి వెళ్లాల్సినవి, ఇంకా కొన్ని కొన్ని రూట్స్ సంబంధించిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ మొత్తాన్ని కూడా రూట్ చేంజ్ చేసిన పరిస్థితి, కొన్ని అయితే తాత్కాలికంగా రద్దు కూడా చేశారు. అండ్ బూడిద మేఘాలతో విమానాలకు జీరో విజిబిలిటీ ఏర్పడింది. దీంతో కొన్ని విమానాలు ఆలస్యం, అలా దారి మళ్ళించడం చేయాల్సి వచ్చింది. ఒకవేళ ఇలాంటి మేఘాల నుంచి విమానాలు వెళ్ళినప్పుడు వాటి ఇంజన్లు కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. సో ఇది హైలీ ఇన్ఫ్లుయెన్సిబుల్. అండ్ పంతొమ్మిది వందల ఎనభైలో ఇలాంటి రెండు సందర్భాలు ఎదురయ్యాయి. ఇండోనేషియాలోని అగ్నిపర్వతం విస్ఫోటనంతో ఏర్పడిన బూడిద మేఘంతో కమర్షియల్ విమానాలకు సమస్య ఎదురైంది. ముందస్తు సమాచారం లేక విమానాలు ఆ ప్రమాదకర మేఘాల మధ్యలో నుంచి ప్రయాణించడంతో ఇంజన్లు కూడా దెబ్బతిన్నాయి. అయితే అదృష్టవశాత్తు ఆ విమానాలు సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. ఆ ప్రయాణికులు కూడా చాలా సేఫ్గా ఉన్నారు. సో ప్రస్తుతం బూడిద మేఘం నేపథ్యంలో అప్రమత్తమైన భారత డీజీసీఏ ఇప్పటికే విమానయాన సంస్థలకు అత్యవసర అడ్వైజరీ జారీ చేసింది. బూడిద మేఘాల దిశగా వెళ్లడం మానుకోవాలి, విమాన ప్రయాణాలు లెవెల్స్ను తప్పనిసరిగా పాటించాలని పేర్కొంది. ఇంజన్ సమస్యలు ఎదురైనా, క్యాబిన్లో దుర్వాసన వచ్చినట్లు అనిపించిన తక్షణమే రిపోర్ట్ చేయాలని కూడా సూచించింది డీజీసీఏ. సో ఈ నేపథ్యంలో ఎయిర్లైన్స్ కూడా అలర్ట్ అయ్యాయి. తాజాగా ఎయిర్ ఇండియా ఆ ఈ యొక్క కొన్ని విస్తార వంటి సంస్థలు ప్రభావిత మార్గాల్లో తమ సర్వీసులను కూడా రద్దు చేశాయి. వీటిల్లో ఢిల్లీ, ముంబై, ఇంకా బాంబే, చెన్నై పలు సర్వీసులు కూడా ఉన్నాయి. మరికొన్ని విమానాలు అయితే ఆలస్యంగా నడుస్తున్నాయి. ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళందరూ వాళ్ళ బోర్డింగ్ పాస్ని సంబంధిత అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవాలని మనవి. అండ్ ఈ బూడిద గాలిలో కలిసినప్పుడు శ్వాసకోశ సమస్యలు కూడా ఎదురవుతాయి. అండ్ కళ్ళలో దురద, చర్మ సమస్యలు కూడా తలెత్తాయి. ఆస్తమా వంటి అనారోగ్యం ఉన్న వారికి అయితే దీనివల్ల మరింత ఇబ్బంది అవుతుంది. సో ఈ బూడిద మేఘం ఏర్పడినప్పుడు తలుపులు కిటికీలు మూసి ఉంచుకోవాలి అధికారులు చెప్తున్న పరిస్థితి. సో అత్యవసరమైతేనే బయటకు రావాలని, అలా వచ్చినప్పుడు తప్పనిసరిగా ముఖానికి మాస్కులు ధరించాలని కూడా అధికారులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ శరీరానికి ప్రమాదకర గాలి తగలకుండా చూసుకోవాలి ఈ ఈ యొక్క పర్టికులర్ ఈ గాలి. అండ్ శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడేవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. వీలైతే మందులు కూడా వెంట తీసుకెళ్లాలని అధికారులు సూచిస్తున్న పరిస్థితి. సో ఏదైనప్పటికీ దాదాపుగా పదివేల సంవత్సరాల తర్వాత ఇలాంటి వాల్కనో అగ్నిపర్వతం బద్దలవడం మనం చూసాం. సో దీనివల్ల ప్రపంచం మొత్తం ఇంపాక్ట్ కనిపిస్తుంది. పర్టికులర్గా భారతదేశం అనే కాదు, సో భారతదేశంలో ఢిల్లీలో ఈ యొక్క శకలానికి సంబంధించిన ఒక విస్ఫోటనానికి సంబంధించిన శకలం అనేది ఢిల్లీలో పడింది. సో దాని తర్వాత ఏదైతే మన అధికారులు ఉంటారో వీళ్ళంతా కూడా అలర్ట్ అయిన పరిస్థితి. ఏదైనప్పటికీ ఆ విస్ఫోటానికి సంబంధించిన ఆ యొక్క బూడిద శకలాలు అన్నీ కూడా భారతదేశం వైపు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న పరిస్థితి. సో ఏదైనప్పటికీ బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోండి. మాస్క్ పెట్టుకుంటే చాలా సేఫ్.